హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. ఈ వీడియో వచ్చేసి అరుణాచలం యొక్క హిస్టరీ గురించి చెప్తాను. So already six months back వెళ్ళడం జరిగింది. తిరుపతి అరుణాచలం రో రెండు మేము అన్ప్లాన్డ్గా వెళ్ళడం జరిగింది. కానీ దర్శనాలు మాత్రం బాగా జరిగిందండి. సో యూజ్ అవుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ తిరుపతి వ్లాగ్ను పోస్ట్ చేశాను, ఇందులో కూడా ట్యాగ్ చేస్తానండి. సో జర్నీ స్టార్ట్ అయ్యాక ఇంకా మధ్యలో బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా ఆగామండి. కొంచెం చిన్న హోటల్ దగ్గరే ఆగాం, బట్ ఓకే, not bad అని చెప్పాలి. బాగుంది టిఫిన్ కూడా. మేమైతే ఇంకా పిల్లలతో స్టార్ట్ అయ్యాం కదా, సో అందుకని ఇంకా త్వరగా టిఫిన్ చేసేసి మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అరుణాచలం గురించి చెప్పాలంటే ఇది తమిళనాడులోని తిరువన్నమలై అనే ప్రాంతంలో అరుణాచలేశ్వరుడుగా మనకు దర్శనమిస్తున్నాడు ఆ శివయ్య. సో ఇక్కడ తమిళియన్ వాళ్ళు తిరువన్నమలై అని అని పిలుస్తారు, మనకైతే తెలుగు వాళ్ళు అయితే అరుణాచలం అని పిలుస్తారండి. అరుణ అంటే పాపములను హరించున్నది అని, అచలనము అంటే కొండ అని, అరుణాచలము అంటే పాపములను హరింపచేయు కొండ అని అర్థం. మరో విధంగా చెప్పాలి అంటే అరుణ అంటే ఎర్రనిది అని, చలనము అని అంటే కొండ అని, అంటే అరుణాచలము అంటే ఎర్రనైన కొండ అని కూడా మరొక విధంగా అర్థం వస్తుంది. సో ఈ అరుణాచలం యొక్క హిస్టరీ చెప్పాలంటే శివపురాణం ప్రకారం సృష్టికి కర్తలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో మహేశ్వరుడు శివుడు ప గురించి మహత్యం తెలియక, పరమేశ్వరుడు యొక్క మహత్యం తెలవక బ్రహ్మ విష్ణు ఇద్దరు నేనంటే నేను గొప్ప అని పోటీ పడుతున్న సమయంలో శివలింగం రూపంలాగా ధరించి అగ్నిదేవుడిగా ప్రత్యక్షమవుతాడు ఆ శివయ్య. అప్పుడు ఆ నా ఆది అంతం ఎక్కడ చెప్పండి అని బ్రహ్మకు విష్ణువుకి ఆదేశాన్ని జారీ చేస్తాడంట. అప్పుడు బ్రహ్మ ఆది కోసం వెతుకుతూ పైకి వెళ్తాడంట. ఇంకా విష్ణుమూర్తి మాత్రం అంతం కోసం భూలోకాన్ని లోపలికి వెళ్తాడంట, పాతాళంలోకి. సో బ్రహ్మ అలా వెళ్ళినప్పుడు పైకి వెళ్తుంటే మొగలి పువ్వు తారసపడుతుందంట. అప్పుడు మొగలి పువ్వును అడుగుతాడంట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావంటే నేను శివయ్య తల నుంచి పడుతున్నాను అని చెబుతుందంట. ఎక్కడ అయితే ఎన్ని రోజుల నుంచి వస్తూ ఉన్నావు అని అడిగితే ఆ మొగలి పువ్వు సమాధానం ఏమని చెప్పిందంటే, నేను కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఇలా నేను ప్రయాణం అవుతున్నాను అని చెబుతుందంట. అప్పుడు బ్రహ్మదేవుడికి అర్థమైపోతుంది, అయితే నేను ఆదిని కనిపెట్టలేను. సో అయితే మొగలి పువ్వుతో ఇలా అంటాడంట, నేను శివయ్య దగ్గరికి తీసుకెళ్తాను, నువ్వు శివుడి దగ్గర నీ నేను ఆదిని చూశానని నువ్వు ఒప్పుకోవాలి అంటే సరే అని చెబుతుందంట. అదే టైంలో కామదేవుడు ప్రత్యక్షమైతే ఆయనను కూడా అలాగే అడుగుతాడంట. అయితే అందరినీ కలిసి తీసుకొని శివయ్య దగ్గరికి వెళ్తాడంట. అదే టైంలో ఇంకా విష్ణుమూర్తి అంతాన్ని కనుక్కోలేక వెళ్ళి నేను ఓడిపోయాను, అంతంని నేను కనిపెట్టలేకపోయానని ఒప్పుకుంటాడంట. కానీ బ్రహ్మ మాత్రం మొగలి పువ్వుతో కామదేవునితో ఇలా పలికిస్తాడంట. ఏమని మొగలి పువ్వుతో పలికిస్తే మొగలి పువ్వులు ఏమని మొ అంటుంది, అవును ఆదిని కనిపెట్టాడు బ్రహ్మదేవుడు అని చెబుతుందంట. కామదేవుడేమో తలతో అవును అని తోకతో కాదు అని సమాధానం చెప్తాడంట. అప్పుడు మొగలి పువ్వుకు శాపం ఇస్తాడంట శివయ్య. ఏమని? నువ్వు ఏ పూజకి పనికి రాకుండా ఉండ ఉండుగాక అని. కామదేవునికేమో తల భాగాన్ని పూజించకూడదు, వెనక తోక భాగాన్ని పూజించాలని శాపం పెడతాడంట. బ్రహ్మదేవుడికి మాత్రం నువ్వు ఈ భూమి మీద ఎక్కడ నీకు గుళ్ళు లేకుండా, నీకు పూజలు ఏవి లేకుండా నీకు శాపం ఇస్తా అని ఇస్తాడంట. అప్పుడు బ్రహ్మదేవుడికి జ్ఞానోదయం అయ్యి, నిన్ను ఆదిని కనిపెట్టలేకపోయాను, నువ్వే పెద్ద సృష్టికర్తవు ఈ బ్ర ఈ లోకానికి, నేను చాలా తప్పు చేశాను శివయ్య, నువ్వు అగ్నిదేవుడిగా ఈ అరుణాచల కొండ మీదనే నువ్వు ఇలాగే ఉంటూ ప్రజలకు ఏది మంచి చేయడాన్ని నువ్వే చూయించాలని కోరగా అప్పటి నుంచి అరుణాచలంలో అరుణాచలేశ్వరుడిగా మనకు దర్శనం ఇస్తున్నాడు ఆ శివయ్య. ఇదండి అరుణాచలం యొక్క హిస్టరీ. ఇంకా కొంచెం చెప్తాను. ఈ అరుణాచల ప్రాంతాన్ని విశ్వకర్మ చేత నిర్మించబడిందని చెబుతారు. అరుణాచలేశ్వరాన్ని మనం ముందుగా దర్శించుకోవాలి అని అంటే ఇక్కడ మనకు అంటే గిరి ప్రదర్శన అని చెబుతారు. సో అది ఎలా స్టార్ట్ చేయాలో కూడా మీకు నేను క్లియర్గా చెప్తాను. ముందుగా అయితే అరుణాచలేశ్వరుని దర్శించుకునే ముందు ఇక్కడ కొండ చుట్టూ గిరి ప్రదర్శన అంటారండి. కంపల్సరీగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అది ఎలా స్టార్ట్ చేయాలంటే ముందుగా అరుణాచలం యొక్క ముందు భాగమైన ఈ భాగంలోకి వెళ్ళాలి. అంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనము దీపం వెలిగించి టెంకాయ కొట్టేసి అలా గిరి ప్రదర్శన అనేది స్టార్ట్ చేయాలి. అలా చూస్తే ఎదురుగా చూడండి టెంపుల్ యొక్క లోపల భాగం కనిపిస్తుంది. ఇది గిరి ప్రదర్శన అయిన తర్వాత మనం ఇలా ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతాం. సో దానికంటే ముందు ఎలా గిరి ప్రదర్శన చేయాలంటే ఇక్కడ మనకు మ్యాప్ లాగా కూడా ఉంటుందంటే మరి ఏం లేదు, ఇదంతా రోడ్డు మీదే ట్రావెలింగ్ అవుతుంది. అంటే రోడ్డు చుట్టూనే మనం వెళ్తూ ఉండాలి. పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. చాలామంది పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు ఎక్కువ మంది, ఇంకా రోజు కూడా చేస్తారు చాలామంది. ఇది మొత్తం కొండ భాగం అంతా తిరుగుతూ ఉన్నట్టుగా మనకు నడుస్తుంది. మేమైతే వెళ్తున్నప్పుడు అయితే మేము నడుస్తూ వెళ్ళలేదు, మేమైతే కారులోనే ట్రావెల్ చేసాం, గిరి ప్రదక్షిణ చేసామండి. ఇక్కడ వెళ్ళినప్పుడు ఈ గిరి ప్రదక్షిణలో ఎనిమిది లింగాల దర్శనాన్ని చేసుకోవచ్చండి. ఇక్కడ ఏ ఏ లింగాలు ఉంటాయంటే అగ్నిలింగము, ఇంద్రలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము, వీటితో పాటు సూర్యచంద్రుల లింగాలు కూడా ఉంటాయండి. మొత్తం ఈ ఎనిమిది లింగాలతో పాటు సూర్యచంద్రుల లింగాలను కూడా మనం దర్శించుకొని ఆ తర్వాతే గిరి ప్రదక్షిణ అనేది మొత్తముగా అయిపోతుంది. సో ఇక్కడ అరుణాచలేశ్వరంలో లింగము అనేది మనకు అగ్నిలింగం లాగా ప్రత్యక్షంగా చూడవచ్చు. అంటే ఈ పంచభూతాల లింగాలలో అగ్నిలింగంగా ఈ అరుణాచలంలో దర్శనమిస్తాడు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో వాయులింగంగా, చిదంబరంలో ఆకాశలింగంగా, జంబుకేశ్వరంలో జలలింగంలా, కాంచీపురంలోని ఏకాంబర ఏకాంబర ఆలయంలో పృథ్వీలింగంగా మనకు శివయ్య దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. సో అగ్నిలింగంగా మనకు ఈ అరుణాచలంలో ఎలా వచ్చాడో శివయ్య నేను అంత పురాణం ప్రకారం శివపురాణం ప్రకారం చెప్పడం జరిగింది.
సో ఈ ఈ మొత్తం గిరి ప్రదక్షిణ అనేది చేయడం వల్ల మనకు పుణ్యం చాలా వస్తుందండి. ఎక్కువ మటుకు కాళ్ళకి చెప్పులు లేకుండా చేయడం మంచిది, ఉత్తమం. అంతగా చేయాలి అంటే సాక్సులు వేసుకొని చేయొచ్చండి. సో మంచిగా ఉంటుంది. దర్శనం చేసుకునే ముందు చేస్తే ఇంకా పుణ్యం కాస్త ఎక్కువగా ఉంటుంది. సో మాకు టైం లేకపోవడం వల్ల మేమైతే కారులోనే చేసాం. చాలామందికి నడవలేని వాళ్ళు, ఇలా పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఆటోలో కూడా వెళ్ళి గిరి ప్రదర్శన చేస్తూ ఉంటారు, వెహికల్లో కూడా వెళ్తూ ఉంటారు. నడుస్తూ చేయడం అనేది ఇంకా ఉత్తమం అండి. వీలవుతే అలా చేయండి. ఆ తర్వాత ఇంకా మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోవడం జరిగింది. సో మేమైతే లంచ్కి వెళ్ళాము. అది కూడా టెంపుల్కి నియర్లో ఉన్న హోటల్కి వెళ్ళాము. లంచ్ చేసేసుకొని అక్కడ మా పార్కింగ్ అనేది చేసేసుకున్నాం కొంచెం దగ్గరలో. తర్వాత టెంపుల్కి అయితే మన వెహికల్స్ వెళ్ళడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అందుకని మేము ఆటోలో వెళ్ళడం జరిగింది. ఇలా ఆటోలో దిగేసి టెంపుల్ అదే రోడ్ అండి, అది చూపిస్తున్నాను మీకు క్లియర్గా. అలాగా ఆటోలో దిగేసి వెళ్ళాము. సో టెంపుల్ వెళ్ళి వెళ్ళగానే మాకు ముందున్న గోపురం ఆ కట్టడం అంతా చూస్తూ ఉంటే చాలా బాగా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఈ మొత్తం టెంపుల్ వచ్చేసి పద్నా అంటే మొత్తం ఇరవై రెండు ఎకరాలలో ఈ ఆలయం అనేది ఉంటుందండి. ఇక్కడ ముందర చూపిస్తున్న ఈ భాగం అంతా ఇంకా గోపురాలు, నాలుగు గోపురాలు ఉంటాయి ఈ టెంపుల్కి, ఆలయానికి. ఒక గోపురం మాత్రం తూర్పు దిక్కున్న గోపురం మాత్రం చాలా ఎత్తుగా ఉంటుంది. అది ఏంటంటే పదకొండు అంతస్తులతో అరవై ఆరు మీటర్ల ఎత్తుతో నిర్మించడం జరిగిందండి. ఈ గోపురం మాత్రం ఒకటి మాత్రం ఎత్తుగా ఉంటుంది, మిగతా అన్ని సేమ్గా ఉంటాయి. సో మొత్తం టెంపుల్ లోపలికి వెళ్ళాలి అంటే ఇలా ఎంట్రన్స్ అంతా బయట అంతా ఇలా స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది అనమాట. మనం మొత్తం కొంచెం షాపులు మనం వెళ్ళే రూట్లోనే అన్నీ ఇట్లా కొనుక్కునేలాగా అన్నీ అవైలబుల్గా షాప్లో ఉంటాయి, షాప్స్ ఉంటాయి. సో అవన్నీ చూస్తూ మనం ఏ దారిలోనైనా వెళ్ళొచ్చండి. ఎంట్రన్స్ నాలుగు భాగాలు ఉంటుంది, ఇలా అలా అని ఏం లేదు. సో మనం ఏ స్టార్టింగ్లో నేను చూపించిన ముందు గోపురం భాగం నుంచి కూడా వెళ్ళొచ్చు. సో నాలుగు భాగాల గోపురాల నుంచి మనం లోపలికైతే మనం తిరిగి మనం వెళ్ళొచ్చండి. సో మొత్తం ఆలయం అయితే ట్వంటీ ఫైవ్ ఎకరాస్లో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ కట్టడం అనేది, గోపురం కట్టడం అనేది చాలా అద్భుతంగా కట్టారండి. చాలా ఎత్తులో చాలా భలేగా ఉంటుంది చూస్తున్నంతసేపు. లోపలికైతే ఇలా మేము వెళ్ళిపోతున్నామని ఎంట్రన్స్ లోపలికి ఇది. సో స్టార్టింగ్ అయితే ఇక్కడ ఏంటంటే ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది, ప్లస్ ఫ్రీ దర్శనం ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది వెళ్ళొచ్చు. సో మేము వెళ్ళినప్పుడు ట్వంటీ రూపీసే తీసుకున్నామండి. కొంచెం రష్గానే ఉంది. లోపల భాగం అంతా టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. నాకు కొంచెం షూట్ చేయడానికి వీలు కాలేదు, బట్ ఓకే కొంచెంలో కొద్దిగా నేను మీకోసమని ఇలా షూట్ చేశాను చూపిద్దామని. లోపల భాగం అయితే చాలా అద్భుతంగా నిర్మాణం జరిగిందండి. శివయ్య దర్శనం కూడా చాలా బాగా జరిగింది మాకు లోపల వెళ్ళిన తర్వాత.
ఆ శివయ్యని దర్శనం చేసుకున్నప్పుడు చాలా మంచిగా మనసు బాగా తృప్తిగా అనిపించింది. చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం కదా, సో ఏదైనా టైం వచ్చినప్పుడే ఆ శివయ్య మనల్ని తీసుకు అంటే ఆయన దగ్గరికి రప్పించుకున్నప్పుడే మనం వెళ్తాము. సో ఆ టైం ఇదే అనిపించింది మాకు. మొత్తానికి అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకొని బయటికైతే ఇలా వచ్చాము. బయటికి వచ్చాక అంత భాగమంతా ఇలా కూడా చాలా బాగుంటుంది. గోపురం పైన గోడల మీద ఇలా అంత అద్భుతంగా అన్ని నిర్మాణం అనేది చేశారండి. అరుణాచలం యొక్క టెంపుల్ చూస్తుంటే చా చుట్టుపక్కల కూడా చాలా దేవుళ్ళు ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, అమ్మవారి టెంపుల్ ఉంటుంది, దర్శనం చేసుకోవచ్చు. సో లోపల భాగంలో కూడా మనం లైన్లో వెళ్తుంటే కూడా చిన్న చిన్న టెంపుల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. బయటికి వచ్చాక కూడా మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చాక కూడా చేసుకోవచ్చండి. మొత్తానికి అరుణాచలం యొక్క ఆలయ దర్శనం చేసుకునేసరికి మాకు చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే అన్ప్లాన్డ్గా వెళ్ళాం కదా, బట్ కానీ ఇలా వెళ్ళా కూడా మాకైతే శివయ్య దర్శనం ఏమి ఇబ్బంది లేకుండా చాలా బాగా చేయించుకున్నారు. మాకు ఆయన దర్శనం చాలా బాగా జరిగిందండి. కొంచెం లేట్ అయినా కూడా పర్వాలేదు, కానీ నైట్ మళ్ళీ మేము ట్రావెలింగ్ అవుతూనే ఉన్నాము మళ్ళీ రిటర్న్. సో బట్ అయితే ఆ టైంలో చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. సో మొత్తానికి ట్రాఫిక్ ఉన్నా కొంచెం చూస్తూ వెళ్తూ అలా మా ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, రిటర్న్ ట్రావెలింగ్. సో మొత్తానికి మేమైతే తిరుపతి ప్లస్ అరుణాచలం రెండు దర్శించుకున్నాము. కొంచెం ఏంటి అంటే టైం లేకపోవడం వల్ల మేము గిరి ప్రదర్శన అనేది అంటే నడక ద్వారా చేయలేకపోయాం. బట్ అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయ్యామే, కానీ అయినా కూడా కారులో చేయడం వల్ల కొంచెం అన్న తృప్తిగా అనిపించింది. సో మీరు కూడా టైం ఉంటే అలా వెళ్ళి అన్ని దర్శనం చేసుకోండి, అరుణాచలేశ్వరిని దర్శించుకోండి.